AM న్యూస్కి స్వాగతం. రామసముద్రం మండలంలో విద్య, వైద్య, వ్యవసాయంతో పాటు ప్రజల మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తానని, ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, వారం 10 రోజులకు ఒకసారి మండలానికి వస్తానని, అధికారులతో సమావేశం నిర్వహిస్తానని మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. షాజహాన్ బాషా ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఆదివారం మొదటిసారి రామసముద్రం మండలానికి వచ్చారు. మొదట మండల సరిహద్దు కర్ణాటకలోని కురుడుమల గ్రామంలో ఉన్న ప్రముఖ వినాయక దేవాలయానికి వెళ్లిన ఆయన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మండల కేంద్రంలోని టీటీడీ కళ్యాణ మండపంలో మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు పలువురు నాయకులు శాలువాలు కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ రామసముద్రం మదనపల్లెకు ఉన్న రోడ్డును విస్తరణ చేస్తామని అన్నారు. మండలానికి హంద్రీనీవా జలాలు తెప్పించి వ్యవసాయ రంగం అభివృద్ధితో పాటు తాగునీటికి సమస్యలు లేకుండా చేస్తామని తెలిపారు. నిరుపేదలకు 2 సెంట్ల స్థలంలో ఇల్లు నిర్మించి ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. తరచుగా మండల పర్యటన చేసి ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలిపారు. మండలంలోని రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నాయని పలువురు నేతలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లారు. ఏపీ మోడల్ స్కూల్లో విద్యార్థుల ప్రవేశం కోసం అక్రమ వసూళ్లు జరుగుతున్నాయని పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా సంబంధిత అధికారులను విచారించి తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. కొంతమంది మండల నాయకుల్లో సమన్వయం లోపంతో గ్రూపులు ఏర్పడ్డాయని అసహనం వ్యక్తం చేశారు. ఇవి ఇలాగే కొనసాగితే బాధ్యులను పార్టీ నుండి సస్పెండ్ చేస్తామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేశారు. ఈ సమావేశంలో నాయకులు కొండూరు నారాయణ రెడ్డి, ఆర్వి శ్రీనివాస్ గౌడ్, ప్రదీప్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, కృష్ణంరాజు, చిన్నుస్వామి, రాజేష్ స్వామి, డాక్టర్ శివ, ఇంజం వెంకటరమణ, రూపేష్ రెడ్డి, శ్రీనాథ్, మాజీ ZPTC Muni Venkataswamy, Chandra Reddy, rice mill Venkataramana Reddy, Altaf Vontela, T Kitta, Mattavaripalle Krishnappa, Chengareddy, Kova Krishnamurthy, Rammurthy, Pulakuntlapalle Srinivasulu, Jangalapalle Srinivasulu, Venkatesh Goud, Thimmappa, Ramachandra, Syed Basha, Javeed, Mohammed, ITDP Ashok అధిక సంఖ్యలో కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు యథావిధిగా ఆనవాయితీ ప్రకారం ఎప్పుడైతే మనకు క్యాన్వాసింగ్ చేసే ముందు మనం కురుడుమలై గుడి నుంచి స్టార్ట్ చేస్తాం. గెలిచిన తర్వాత మండలానికి, రామసముద్రం మండలానికి వచ్చే ముందు, ఆడ ఏ కార్యక్రమం చేసే ముందు కురుడుమలై గుడికి వచ్చి మహాగణపతి ఆశీర్వాదాలు తీసుకుని అందరూ కలిసి కులమతాల అతీతంగా, వర్ణాల అతీతంగా మనము అందరం కట్టుబడి ఉన్నాము. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాము, సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నాము. మంచి మానవత్వం నిర్మాణమే మన బాధ్యత అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు నాతో కలిసి విచ్చేసిన మా నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడే పూజ ముగించుకొని మనం ముందు ఇక రామసముద్రం మండలానికి వెళ్ళడానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మునబాగ నుంచి వచ్చేసిన మన హుసేన్కి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు ఎప్పుడు మేము వస్తే కూడా ఇక్కడ మాకు వచ్చి స్వాగతం పలుకుతున్నారు. వాళ్ళ స్వాగతానికి మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతలుగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మనం ముందు
ప్రతి ఒక్క ఓటర్కి మనం కలుపుకొని పోవాలా, వాళ్ళ అవసరాల మేరకు పనిచేయాలా, వాళ్ళ కోసం మంచి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలా. ప్రభుత్వం చేపట్టిన ప్రతి కార్యక్రమం మహిళా అక్క చెల్లెలకు బస్సుల్లో ఎక్కడ తిరిగితే బస్సుల్లో ఫ్రీ ఇచ్చాము. మొక్క ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఫ్రీ ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. ఇదే కాకుండా రైతుల కోసం పూర్తిగా ప్రతి ఒక్కరి స్థలానికి, ప్రతి ఎకరా భూమికి మీకు ఆదుకునే బాధ్యత పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఇదే కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో కలిసి 21 సీట్లు పోటీ చేసి 21కి 21 గెలిచారంటే అది జనసేన నాయకుల ఐక్యతతో వాళ్ళందరూ కలిసి చాలా బాధ్యతగా పనిచేసినప్పుడే 21 సీటుకు ఒక 21 సీట్లు గెలిచారు. దురదృష్టవశాత్తు మన ఎంపీ అభ్యర్థి ఓడిపోయారు కిరణ్ కుమార్ రెడ్డి గారు. చాలా బాధాకరంగా ఉంది. తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు మాత్రం ఆయనకి ఏమాత్రం లోటు చేయలేదు, గెలిపించడానికి పూర్తి కృషి చేశారు. వేరే కాన్స్టిట్యున్సీలో డెఫిషిట్ ఎక్కువ అయిపోయింది. కాకపోతే మనమందరము బాధ్యతగా ఉండాల. పెద్దలు చంద్రబాబు నాయుడు గారి మాట ఒకే మాట, పార్టీలో డిసిప్లిన్ ఉండాలా, గ్రూపులు ఉండకూడదు, ఏదైనా పనికిరాని పనులు చేయకూడదు. నా గ్రూపు నీ గ్రూప్ అంటే సస్పెన్షన్ తప్ప వేరేది ఏముండదు. ఒకే ఒక్క గ్రూపు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి గ్రూప్ అంతే. మరి మనము ఈరోజు కూటమిలో ఉన్నాము, ఒక పక్క బీజేపీతో ఉన్నాము, మా జనసేన మనలో కలిసి ఉండాలి. మన కష్టకాలంలో పవన్ కళ్యాణ్ గారు మనతో కలిసి ఉన్నారు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మనతో మన నాయకత్వానికి రాష్ట్రానికి బలపరుస్తున్నారు. ఆ 5 కోట్ల ఆంధ్రుల కోసం నిరంతరం ఒక్క రోజు 20 గంటలు శ్రమించి పనిచేస్తున్న వ్యక్తి, భారతదేశానికి ఆదర్శంగా నిలబడిన వ్యక్తి, ఈ రోజు భారతదేశ ప్రభుత్వానికి ఎన్డీఏ కన్వీనర్ గా నిలబడిన వ్యక్తి, భారతదేశ రాజకీయాల్లో ఒక స్థానం కల్పించుకున్న వ్యక్తి, భారతదేశంలో సుదీర్ఘమైన పరిపాలన జరగాలంటే బీజేపీ ముందు 5 సంవత్సరాలు తమ పరిపాలన చేసుకోవాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కన్వీనర్ గా పనిచేస్తున్నారు. అమ్మ కూర్చోతల్లి, చూడండమ్మా, ఈరోజు అందుకోసం మీ అందరికీ తెలియజేస్తున్నాను, ఏ ఒక్కరు కూడా బాధ్యత మరవద్దండి. మనమందరము రామసముద్రం మండల ప్రజలు సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉన్నాము. మన బాధ్యత మండల అభివృద్ధి, మన బాధ్యత ప్రజా సంక్షేమం, మన బాధ్యత మండలానికి ఒక సుభిక్షమైన పరిపాలన అందించడం. అంతే తప్ప కానీ అధికారులకు అందరికీ గాడిలో పెట్టాలా. అందరు అధికారులు రేపు మండలం ప్రజల కోసం పనిచేస్తారు. ఎవరు ఎవరికి అడ్డం చేసే పరిస్థితి ఉండదు. మంచి అధికారుల నేతృత్వం వస్తుంది మనకు. ఉన్న అధికారులు ఎవరున్నారో మంచి అధికారులు యథావిధిగా కొనసాగుతారు. ఎవరైతే అధికారులు ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేయరో వాళ్ళు ఎక్కడ పోయినా అధికారులుగానే ఉంటారు, కానీ ఇక్కడ పనిచేసే అధికారులు మీకోసం వస్తారు. ఇదే తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా కానీ రేపు నేను ఒకే ఒక్క మాట చెప్తున్నాను, మండల అభివృద్ధి నా ధ్యేయం. వేరే ఎవరు ఏం చెప్పినా నేను వినను, ఎవరు ఏం మాట్లాడినా నేను వినను. మండల ప్రజలు సంతోషంగా ఉండాలా, మన పరిపాలన వాళ్ళ కోసం అందుతా ఉందా, వాళ్ళు సుఖంగా ఉండాలా, వాళ్ళు చేయాల్సిన మన అన్ని కార్యక్రమాలు సకాలంలో అందిస్తున్నామా, ప్రజా సంక్షేమం చేస్తున్నామా, ప్రజలు సంతోషంగా ఉండాలా, ఈ మండల అభివృద్ధిగా పనిచేయడం మన ధ్యేయం అని చెప్పి తెలుగుదేశం నాయకుల పైన బాధ్యత పెడుతున్నాను. ఎక్కడ ఎవరు కూడా మీ బాధ్యత మరవద్దండి. మనమందరం ఒకే ఒక్క మనిషి, ఒకే ఒక్క చెట్టు కింద ఉన్నాము. అది తెలుగుదేశం పార్టీ చెట్టు. మనకు తోడున్న చెట్టు రెండు చెట్లు ఉన్నాయి. అవి వచ్చి జనసేన, బీజేపీ. అందరికీ కలుపుకొని ఐక్యతగా ముందు నడుస్తూ ఈ మండల అభివృద్ధికి, మండల సంక్షేమానికి, మండల అన్ని విధాలుగా అభివృద్ధికి ధ్యేయంగా పనిచేస్తాం. ఎవరు ఏం మాట్లాడినా మీరు ఏమి ప్రజలకు చెప్తున్నాను, ప్రతి 10 రోజులకి, 7 రోజులకి నేను ఇక్కడ వస్తాను, మండల ఆఫీస్ లో ఉంటాను. మీ ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి. ఎవరికి పెన్షన్ లేవో, ఎవరికి ఇల్లు లేవో, ఇప్పుడు ఇల్లు అంటే 1.5 సెంటు ఇల్లు, 1 సెంటు కట్టడం కాదు, 2 సెంట్లు ఇంటి పట్టా ఇస్తున్నారు. 2 సెంట్లు పట్టా ఇస్తున్నారు. ఇంకా 1,80,000 రూపాయలు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చింది. కాకపోతే దానికి పెంచే క్రమంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఖచ్చితంగా అమౌంట్ కూడా ఇల్లు కట్టే డబ్బులు పెంచి పూర్తిగా మీకు ఆదుకోవాలని చెప్పి ఉన్నారు. మీకు తెలుసో లేదో, రాష్ట్రం దివాలా తీసేసింది. రాష్ట్ర పరిస్థితి పూర్తిగా దయనీయంగా మారిపోయింది. రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవు. ఇంకొక 20 సంవత్సరాలకు జరిగిపోయే సారా వ్యాపారం వచ్చే లాభాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత మేము ఎస్టేట్ అని చెప్పి అమ్మేశారు. రాబోయే 20 సంవత్సరాలకు వచ్చే డబ్బులు ఎవరికి ఏం అధికారం ఉంది అమ్మడానికి? ఈ రోజు రాష్ట్రానికి మీకేం అభివృద్ధి చేయలేదు, నాశనం చేసిన పరిస్థితి, మొత్తం సర్వస్వం నాశనం చేశారంటే అది వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మంత్రులు చెప్తున్నారు. నేను మీకు నిన్న మొన్న నేను పక్కన పుంగనూరు కూడా 3 రోజుల ముందు వెళ్ళాను. మీరు చూసుకోండి పుంగనూరు అభివృద్ధి ఏ విధంగా ఉంది. మన పైన చాలా పెద్ద బాధ్యత ఉంది. మీకు రామసముద్రం మండలానికి ఎన్ని రోడ్లు ఇచ్చాను? బార్డర్ రోడ్లు చెప్పండి. చొక్కాండ్లపల్లి బార్డర్ రోడ్ ఇచ్చాను, కురిజిల బార్డర్ రోడ్ ఇచ్చాను, నారేగానిపల్లి బార్డర్ రోడ్ ఇచ్చాను, మానేవారిపల్లి రోడ్ ఇచ్చాను, అరికిల రోడ్ ఇచ్చాను. ఏ రోడ్లు ఆ రోజు మట్టి రోడ్లు ఉన్నాయి, 1.5 అడుగు గుంతలు ఉన్నాయి. మనుషులు పోవాలంటే ఒక గంట పట్టేది. గొల్లపల్లికి ఇక్కడ నుంచి వెనుక నుంచి గొల్లపల్లి పోయేదానికి 25 నిమిషాలు 30 నిమిషాలు పట్టేది. ఈ విధంగా మీకు మండలానికి ఎక్కడ చూస్తే గుడిసెలు ఉండేవి. ఆ గుడిసెలు అన్ని.